Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం రెడ్ వెల్వెట్ కేక్ బేస్ చేయడం చూద్దామండి. స్పాంజీగా చాలా బాగుంటుంది, చాలా మాయిశ్చర్గా స్పాంజీగా ఉంటుంది. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా బటర్ మిల్క్ ప్రిపేర్ చేయాలండి. బటర్ మిల్క్ అంటే ఒక త్రీ ఫోర్త్ కప్పు మిల్క్ తీసుకొని దానిలో వన్ స్పూన్ వెనిగర్ వేసి ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచండి. అవి కొద్దిగా కొద్దిసేపటికి విరిగిపోతున్నట్టు ఉంటుంది. దానిలో ఒక హాఫ్ కప్ కర్డ్ వేసేసి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసిన తర్వాత దానిలో ఒక హాఫ్ కప్ ఆయిల్ కలిపి మిక్స్ చేయండి. కర్డ్ బాగా థిక్గా ఉండాలండి. వాటర్ అంతా తీసేసిన తర్వాత కర్డ్ని వేయండి. ఆ తర్వాత దీనిలో పౌడర్ షుగర్ ఒక one one cup powder sugar mix చేస్తున్నాను. అలానే vanilla essence one tablespoon vanilla essence వేయండి. ఇవన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ చూద్దాము. దానికోసం ఒక one and half cup all purpose flour maida తీసుకున్నాను. దానిలో ఒక one and half spoon cocoa powder అని one spoon baking powder, half spoon baking soda ఇవన్నీ వేసి మిక్స్ చేసి బాగా డ్రైన్ చేసి వేసేయండి. మెజర్మెంట్స్ అన్నీ నేను ఇలాగా స్క్రీన్ మీద ఇస్తున్నానండి. సేమ్ ఆ మెజర్మెంట్స్తో చేస్తే మనకి కేక్ చాలా స్పాంజీగా మాయిశ్చర్గా ఉంటుంది. టూ డేస్ ఉన్న మాయిశ్చర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం మిక్స్ చేసేసి వెట్ ఇంగ్రీడియంట్స్లో కలిపేసేసేయండి. ఈ పౌడర్ కలిపిన తర్వాత స్లోగా మిక్స్ చేయాలండి. స్పాచులా తీసుకొని దాంతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఫోన్ చేయ మిక్స్ చేయండి. ఇక్కడ నేను one one spoon red colour mix చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి.
ఇప్పుడు ఈ మొత్తం ఈ మిశ్రమాన్ని మొత్తము బేకింగ్ ట్రేలో తీసుకొని దానిలో ఒక బేకింగ్ ట్రేని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దాని మీద బటర్ పేపర్ వేసేసి దాని మీద ఆయిల్ అప్లై చేసి ఈ బ్యాటర్ మొత్తం వేసేసేయండి. చేసి కొద్దిగా అడ్జస్ట్ చేసేసేసి రెండు టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. సో మిగతాదంతా అడ్జస్ట్ చేసేసి ఈ లోపల ప్రీ ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలండి. అది ఒక వన్ ఎయిటీ దగ్గర టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న తర్వాత దీన్ని పెట్టేసేసి బేకింగ్ పెట్టేయాలి. వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేయండి. బాగా కంప్లీట్గా బేక్ బేక్ అయిపోతుంది. బేక్ అయిపోయిన తర్వాత మన కేక్ ఇలా ఉంటుంది. సో దీన్ని బాగా కంప్లీట్గా కూల్ అయ్యేదాకా ఉంచండి, అలానే వదిలేసేయండి. కూల్ అయిన తర్వాత సో మధ్యలో సైడ్లో జస్ట్ ఇలా అడ్జస్ట్ చేసేసి పైన ట్యాప్ చేసేస్తే మనకు కేక్ వచ్చేస్తుందండి. సో ఈ విధంగా ఫైనల్గా మన కేక్ రెడీ అయిపోయింది. ఈ విధంగా చెప్పినట్టు సేమ్ మెజర్మెంట్స్తో చేస్తే కేక్ చాలా స్పాంజీగా మాయిశ్చర్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.